చందుర్తి మండల కేంద్రంతో పాటు మండలంలోని పలు గ్రామాలలో నిర్మిస్తున్న రైతు వేదికల నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కృష్ణభాస్కర్ అధికారులకు సూచించారు. మండల కేంద్రంతో పాటు మల్యాల, మర్రిగడ్డ గ్రామాలలో నిర్మిస్తున్న రైతు వేదిక నిర్మాణ పనులను ఆయన పరిశీలించి ఈ నెలాఖరు వరకు వాటి నిర్మాణం పూర్తయ్యేలా త్వరితగతిన చర్యలు తీసుకోవాలని అన్నారు. చందుర్తి మండలంలో నిర్మిస్తున్న రైతు వేదిక భవనాల నిర్మాణ పనులను త్వరితగతిన నిర్మించాలని జిల్లా కలెక్టర్ కృష్ణభాస్కర్ సూచించారు. మండలంలోని మల్యాల, మర్రిగడ్డ, చందుర్తిలో నిర్మిస్తున్న వేదిక భవనాలను ఆయన పరిశీలించిన సందర్భంగా మాట్లాడుతూ భవన నిర్మాణాల్లో నాణ్యత లోపించకుండా చూడాలని ఇంజనీరింగ్ అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని సూచించారు. ఆయన వెంట పంచాయతీరాజ్ డిఈ భూమేష్, తహసీల్దార్ నరేష్, ఎంపీడీఓ రవీందర్రావు, ఏఈ వెంకటేశ్వర్లతో పాటు వైస్ ఎంపీపీ అబ్రహాం, సర్పంచ్లు ఉన్నారు.
ఫిక్స్ చేయించాను.
6 డేస్ పోసేసాను సార్ కాంక్రీట్. అందరికి మాట్లాడినా.
రేపు అయిపోతాయి సార్.
మిల్లరు 16 పిల్లర్లు అన్నిటికీ మాట్లాడినా.
రేపు అంటే ఎల్లుండి వరకే టార్గెట్.
ఆల్రెడీ 30 కాలమ్స్.
మరి షీట్ ఎప్పుడు వేస్తారు? Roof sheet?
ఈ షీటు అంటే వస్తున్నాయి సార్, ప్రాసెస్ వచ్చేస్తున్నాయి.
అది సరే, టోటల్గా మీరు మరి మీకు ఇంకా టైం పడుతుంది కదా మీకు.
అవి ప్లేట్లు మనం ప్లేట్స్ జే బోల్ట్స్ పెట్టేసి ఫిక్స్ చేసేస్తాం సార్. ఆ వరకు అది నడుస్తూనే ఉంటుంది సార్. ఈ సపోర్ట్ అట్లానే ఉంటాయి, ఎందుకంటే స్ట్రెంత్ అనేది ఆల్మోస్ట్ అన్ని రేపు సార్ మార్నింగ్, రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుతుంది.
ఎప్పుడు వేస్తారు కాంక్రీట్ బాక్సుల్లో?
ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కంప్లీట్ అవుతాయి సార్. ఇక్కడ ఆర్డర్ ఇచ్చేసినాం sir.
ఎన్నాళ్ళు? How many days roof వేయడానికి?
7 డేస్ తర్వాత స్టార్ట్ అవుతుంది సార్. 1 వీక్,
1 వీక్లో ఇది కూడా రూఫ్ వేయించండి మండే కల్లా.
మండే వరకు అన్ని రూఫ్ లెవెల్
1 వీక్ sir.
అన్ని రూఫ్లో చూపించండి నాకు Monday కల్లా. చందుర్తి మండలంలో గౌరవ ప్రజాప్రతినిధులతో, ప్రభుత్వ అధికారులతో రైతు వేదికల నిర్మాణం ప్రదర్శించడం జరిగింది. చాలా చోట్ల ఇంకా వారం రోజులు రూఫ్ లెవెల్కి వెళ్ళే పరిస్థితులు ఉన్నాయని కూడా ఇక్కడ గమనించడం జరిగింది. తొందరగా నైట్ షిఫ్ట్లో కూడా పనిచేస్తూ త్వరలోనే ప్రభుత్వం ఇచ్చిన టార్గెట్ కంప్లీట్ చేస్తామని నమ్మకం మాకుంది.
Thank you.